Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులను చాలామందిని పేర్లు అయితే తొలగిస్తున్నారు, తీసేస్తున్నారు. సో ఫ్రెండ్స్, సెప్టెంబర్ 1వ తారీఖున ఎవరికి పెన్షన్ అనేది ఇస్తారు, అదేవిధంగా ఏ వారమున ఈ యొక్క పెన్షన్ అనేది అందుతుంది, ఎవరు ఇస్తారు, ఏ ప్రూఫ్ అనేది మనకి ఉండాలి ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకోవటానికి, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియో చూస్తున్న అవ్వతాతలు, అదేవిధంగా వికలాంగులు ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా వీడియోకి ఒక లైక్ని అయితే ఇవ్వండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈరోజు ఆదివారం అనగా ఆగస్టు 25వ తారీఖు, అంటే మరో వారం రోజుల్లోని 4,000 మరియు 6,000 పెన్షన్ అనేది ఏపీ ప్రభుత్వం అనగా వచ్చే ఆదివారం. సో ఫ్రెండ్స్, సెప్టెంబర్ 1వ తారీఖు వచ్చే ఆదివారం చాలామంది అవ్వతాతలు గ్రామాల్లో ఉండేవారు, అదేవిధంగా సిటీలోని బస్తీలో ఉండేవారికి పెన్షన్ గురించి పూర్తిగా అయితే అవగాహన అయితే ఉండదు. ఈ ఆదివారం పోయి వచ్చే ఆదివారం అనగా సెప్టెంబర్ 1వ తారీఖున పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు ప్రతి ఒక్కరూ. సో ఫ్రెండ్స్, అయితే 1వ తేదీన ప్రతి అవ్వతాత మీ యొక్క ఆధార్ కార్డు అనేది పట్టుకొని వెళ్ళాలి. పెన్షన్ మీరు తీసుకోవాలంటే కంపల్సరిగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది మీరు పట్టుకొని వెళ్ళాలి, ఐడెంటిటీ కార్డు అనేది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క పెన్షన్ని పూర్తిగా మీకైతే గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసే సార్స్ అనేది ఈ యొక్క పెన్షన్ అనేది అందజేస్తారు. సో ఫ్రెండ్స్, చక్కగా మీకైతే అర్థమైందనేసి అనుకుంటున్నాను. చాలామంది అయితే అవ్వతాతలు అడగడం జరిగింది, ఏ వారం రోజు ఈ పెన్షన్ అనేది ఇస్తారు అనేసి అడగడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారము 25వ తారీఖు అనగా వచ్చే ఆదివారం సెప్టెంబర్ 1వ తారీఖున కాబట్టి ఆ రోజు జీతాలు అయితే మీకు ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఏజ్ పెన్షన్లు, వీడో పెన్షన్లు 4,000 రూపాయలు యాజ్ స్టేజ్గా ఇస్తారు. అదేవిధంగా వికలాంగులకి 6,000 రూపాయల పెన్షన్ అనేది అందజేస్తారు. సో ఫ్రెండ్స్, ఏపీలోని సెప్టెంబర్ 1వ తారీఖు సంబంధించిన పెన్షన్లు అనేది ఈ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ 1వ తారీఖున ఆధార్ కార్డు పట్టుకొని ఉదయం 6 గంటలకి ఈ యొక్క ఏపీలోని పెన్షన్లు అనేది మీరు తీసుకుంటారనేసి ఈ వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేస్తున్నా. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.